నా పేరు ప్రమీల అండి. నేను దుర్గి నుండి వచ్చాను. మా పిల్లలు అబ్రాడ్లో చదువుకుంటుంటే వాళ్ళు చిన్న కార్ యాక్సిడెంట్ జరిగితే మేము పిల్లలు కేసులు పెట్టుకుంటే కటక అంకమరావు అనే అతని దగ్గరకు మేము వచ్చాము చెప్పుకోవడానికి. నేను జనసేన నాయకుడిని, నేను అది ఎట్లయినా డీల్ చేయగలనని 46 lakhs అడిగాడు. ఇస్తే డిమాండ్ కేసుని డీల్ చేస్తానని మేము అతనికి 3 దఫాలుగా డబ్బులు ఇచ్చున్నాము. 2 సార్లు 2 ఏళ్ళు 14 లక్షలు కొట్టాము అతనికి. కాబట్టి ఇప్పుడు మేము మా పిల్లలు పరిష్కారం కాలేదు కాబట్టి ఏందయ్యా మా డబ్బులు మాకు ఇయ్యంటే సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి డబ్బులు ఇవ్వమంటే ఇప్పుడు నేనేం చేయలేను, తిరిగాము మేము, డబ్బులు అయిపోయినాయి, ఖర్చు అయిపోయినాయి, మేము ఇస్తే ఇస్తాము, ఇవ్వనని కూడా అనకుండా మేము మీరేం చేసుకుంటారో చేసుకోపోండి అని అన్నాడండి అని చెప్పి అతను ఆ రకంగా మాట్లాడి మమ్మల్ని దుష్ప్రవర్తనగా మాట్లాడాడు. ఏం చేసుకుంటావో చేసుకోపో, ఏం పిక్కుంటావో పిక్కోపో అన్నాడు. కాబట్టి మాకు అంకమరావు దగ్గర నుంచి మా డబ్బులు మాకు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఏదైతే కారంపూడి మండలం పేట సండిగండ్లకు సంబంధించినటువంటి విఆర్ఓ పలిశెట్టి వెంకటేశ్వర్లు కారంపూడి గ్రామ పరిధిలోనే ప్రభుత్వ భూముల్ని కబ్జాలు చేసుకొని పట్టా భూములుగా మార్చుకున్నాడని నేను పోయిన నెల 6వ తారీఖున గౌరవ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. నేను ఇచ్చినటువంటి అర్జీపై ఎంక్వైరీ వేస్తూ గురజాల రెవెన్యూ డివిజనల్ అధికారిని ఎంక్వైరీ ఆఫీసర్గా కూడా వేసిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈ నెల రోజుల నుంచి జరిగినటువంటి ఎంక్వైరీలో ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి గురజాల రెవెన్యూ డివిజనల్ అధికారి కొన్ని నెంబర్లు ప్రభుత్వానికి సంబంధించినవే అన్యాక్రాంతంగా ముటేషన్ చేయించుకున్నాడని కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా తక్షణమే వీఆర్ఓని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఎంక్వైరీ పూర్తయ్యేంత వరకు కూడా మండల హెడ్ క్వార్టర్ దాటి వెళ్ళొద్దని కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఆర్డర్స్ రావడం జరిగింది. ఆ ఆర్డర్స్ ఈరోజు రిలీజ్ అయ్యి అన్ని మీడియాకు సంబంధించినటువంటి గ్రూపుల్లో కూడా వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఏదైతే ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటే ఈరోజు అనూహ్యంగా దుర్గికి చెందినటువంటి ఒక లేడీ ప్రమీల అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి నర్సరావుపేట ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి గ్రీవెన్స్ సెల్లో నా మీద కంప్లైంట్ ఇవ్వటం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఆమె మాట్లాడినటువంటి వీడియో నేను చూసా. 46 లక్షలు మేము డిమాండ్ చేశామంట, 14 లక్షలు 2 సార్లు 2 7 7 లక్షల చొప్పున మాకు ఇచ్చిందంట. నిజంగా నేను ఆశ్చర్యపోయా ఆ వీడియో చూడగానే. ఏదైతే సుమారు 6 నెలల క్రితం ఈ ప్రమీల అనే ఆమె నా దగ్గరికి వచ్చింది. గురజాల మండలంలో ఉన్నటువంటి టీడీపీకి సంబంధించిన నాయకులందరితో ఆమె ట్రావెల్ చేసి అంకారావు అయితే ఈ కేసును డీల్ చేయగలడని అందరూ చెప్పారు, నా బాధ వినయ్యా అని నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంది. ఆమె చెప్పినటువంటి అంశం, వారి అబ్బాయి నవీన్ అనే కుర్రోడు, తమిళనాడుకు చెందినటువంటి ఒక ముగ్గురు కుర్రోళ్ళు, వీళ్ళు నలుగురు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి గురజాలకు చెందినటువంటి ఒక కుర్రోడు, మంగళగిరికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, కడపకు సంబంధించినటువంటి ఒక కుర్రోడు, అలాగే మేడ్చల్కు సంబంధించి ఒక లేడీ, పాల్వంచకు సంబంధించి ఒక లేడీ, వీళ్ళ ఐదుగురిని అత్యంత అమానుషంగా ఈ తమిళనాడు చెందినటువంటి ముగ్గురు, వీళ్ళ అబ్బాయి అక్కడ ఫిలిప్పీన్స్ అబ్రాడ్లో అత్యంత దారుణంగా కొట్టారు. ఆ వీడియోలు ఇప్పటికి కూడా మా దగ్గర ఉన్నాయి. కొట్టడమే కాకుండా చెప్పుకోని విధంగా కూడా వాళ్ళ చిత్రహింసలు పెట్టారు. 3 లక్షల రూపాయలు డిమాండ్ చేసి డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరించారు. చేసేదేం లేక డబ్బులు తెల్లవారితే పలానా ప్లేసులు వేస్తామని వాళ్ళందరూ కూడా చెప్పి పోలీస్ శాఖ వారికి ముందుగానే ఈ సంబంధించినటువంటి విషయాన్ని పోలీసులకు వెల్లడించి మరుసటి రోజు డబ్బులు ఇచ్చే క్రమంలో రెడ్ హ్యాండెడ్గా వీళ్ళని పట్టుకొని అరెస్ట్ చేశారు అక్కడ ఉన్నటువంటి పోలీసులు. చట్టాలు అక్కడ చాలా గట్టిగా ఉన్నాయి. మా ఊళ్ళు నేరం రుజువు అవుతే 25 సంవత్సరాలు జైలు శిక్ష చేయాల్సి ఉంటుంది. కొట్టిన మాట వాస్తవమే, కానీ ఒక కారు కేసు విషయంలో వాళ్ళకి జరిగిన గొడవ వల్ల జరిగిందే తప్పితే దయచేసి మీకు దండం పెడతానని ప్రాధేయపడి మా పిల్లలు బయటికి రావాలని చెప్పేసి ఆమె కోరటం జరిగింది. మానవతా దృక్పథంతో మేము ఆలోచించి, నిజంగా కాలేజీలు అన్నాక గొడవలు ఉంటాయి, కొట్టుకుంటారు, కానీ ఇంత అత్యంత దారుణంగా అరెస్ట్ చేసి 25 సంవత్సరాలు జైలు శిక్ష అంటే ఎంబీబీఎస్ చదివేటటువంటి విద్యార్థులు వారి భవిష్యత్తు ఏమైపోవాలి, వారి ఫ్యామిలీ కన్నా కలలు ఏమైపోవాలి అని మేము ఆలోచన చేసి ఎవరైతే గురజాలకు సంబంధించినటువంటి టీడీపీ టౌన్ అధ్యక్షులు అడప శ్రీనివాసరావు దగ్గర కూడా వెళ్ళానని చెప్తే ఆయనకి నేను కాల్ చేసి జరిగిన విషయం తెలుసుకొని అతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి గురజాలకు సంబంధించినటువంటి ఏదైతే కుర్రోడు చెప్పామో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మీ ఇద్దరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కేసు వాపస్ చేసుకోమని మేము ప్రాధాయపడ్డాం. వారి వినలా, మా కుర్రోడిని ఈ విధంగా కొట్టారు, మీ పిల్లలైతే మీరు ఊరుకుంటారని వారి వీడియో చూపిస్తే మాకు కూడా చాలా మనోవేదనకు గురయ్యాం. కానీ పిల్లలన్నాక ఇటువంటి గొడవలు తప్పదు, వారి భవిష్యత్తు ఆలోచించుకోమని విజ్ఞప్తి చేశాం. సంబంధిత విషయంపై మేమిద్దరం కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వారి తల్లిదండ్రులందరికీ కూడా పాల్వంచ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మేడ్చలు, అలాగే మంగళగిరి, అన్ని వాళ్ళు ఉన్నటువంటి విలేజెస్ అందరికి కూడా మేము వెళ్ళాం. వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళాం, రిక్వెస్ట్ చేశాం, ప్రాధేయపడ్డాం, పిల్లల భవిష్యత్తు అన్నాం. ఆ టైంలో మా మాటలు విని వాళ్ళు డబ్బులు డిమాండ్ చేశారు వీళ్ళని. మేము కేసులు విత్డ్రా చేసుకుంటాం, 5 CR కావాలని అడిగారు. వీళ్ళు వామ్మో మాకు అంత చేత కాదంటే 3 కోట్లు 3.5 కోట్లు కూడా డిమాండ్ చేశారు. వీళ్ళందరూ కూడా 80 లక్షలు ఇచ్చుకుంటాం, మాకు పిల్లల భవిష్యత్తే ముఖ్యం, లోపలుంటే మాకు ఇబ్బంది అవుతా ఉంది, నా కొడుక్కి షుగరు, మీకు దండం పెడతానని ప్రాధేయపడి తమిళనాడు సంబంధించినటువంటి ముగ్గురు తల్లిదండ్రులు ఈమె 80 లక్షలు బాధితులకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చి కేసులు విత్డ్రా చేసుకుంటామని వీరు ఆ రోజు చెప్పడం జరిగింది. వాళ్ళు 80 లక్షలకు ఒప్పుకోక మాకు ఇస్తే 3 కోట్లు ఇవ్వాల్సిందే, లేదంటే లేదని చెప్పేసి నిర్మోహమాటంగా మాట్లాడారు. ఆ వీడియో ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఇప్పటికి కూడా ఉంది. సంబంధిత విషయం మా వల్ల కాదని ఎటోలటు వెళ్ళిపోయారు తప్పితే ఆ కేసులో పిల్లల్ని బయటికి తీసుకురావాలని ఒకే మానవతా దృక్పథంతో నేను ఏదైతే నేను చెప్పాను అడప శ్రీనివాసరావు ఇద్దరం కలిసి 3 నెలల ట్రావెల్ చేశాం. డబ్బులు కాడ వాళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ లేక కేసు విత్డ్రా అయిపోయేసరికి మేము ఈ కేసుని చేసేదేం లేక వదిలేశాం. సుమారు 5 నెలల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. ఈ రోజు అనూహ్యంగా ఆమె ఎస్పీ కార్యాలయానికి రావటం, 14 లక్షలు ఇచ్చానంటాం, నిజంగా కూడా చూడండి చాలా ఆశ్చర్యంగా ఉంది. అది ఒక ఎత్తు అయితే ఏదైతే ఆమె మాట్లాడినటువంటి వీడియో విఆర్ఓ కొండ నాకు సంబంధించినటువంటి బెల్లంకొండ అనిల్కి పెట్టడం ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. బెల్లంకొండ అనిల్ని నాకు వీడియో పెడితే నీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే విఆర్ఓ కొండ పెట్టాడని నాకు ఫార్వర్డ్ చేసి స్క్రీన్ షాట్తో సహా పెట్టాడు. విఆర్ఓ కొండకి ఈ వీడియో ఎలా వచ్చింది, ఈ విఆర్ఓ కొండ అతనికి ఎలా ఫార్వర్డ్ చేశాడు? గత 10 రోజుల నుంచి కూడా ఈ కేసులో ఏం చేయలేక ఎంతో మంది సంబంధించినటువంటి కారంపూడి టీడీపీ సీనియర్ లీడర్స్ అందరం కూడా ఇన్వాల్వ్ చేస్తూ నాకు పదే పదే కాల్స్ చేపిస్తూ నన్ను పిడుగురాల్లో కూర్చుందామని, దాచేపల్లిలో కూర్చుందామని రకరకాలుగా కూడా నన్ను డబ్బులకి లొంగ తీసుకుని కేసు విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేశాడు. ఎక్కడా కూడా లొంగకుండా వీఆర్ఓని సస్పెండ్ చేసేసరికి అనూహ్యంగా నా మీద బ్యాడ్గా చిత్రీకరించే విధంగా అతను ఏర్పాటు చేశాడని క్లియర్ కట్గా ఉన్నాయి. ఆమె నిజంగా 14 లక్షలు ఇచ్చుంటే ఆధారాలతో సహా బయట పెట్టాలి. లాస్ట్ కాల్ సీన్ ఏదైతే ఉందో ఆమెకి నాకు ఇంచుమించుగా 3 నెలల కాలం పాటు, ఇంచుమించుగా 4 నెలలు అవుతుంది ఆమెకి నాకు ఫోన్ కాల్స్ లేక కాల్ డేటా వచ్చింది. ఆమె ఇచ్చినటువంటి డబ్బుల ఆధారాలు బయటపడాలి. సంబంధిత విషయంపై విఆర్ఓపై, అలాగే ఏదైతే ఆమె నా మీద కంప్లైంట్ చేసిందో ఆమెపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటా. పరువు నష్ట సమాజంలో ఒక పేరుగాంచినటువంటి వ్యక్తిగా నేను ఈ రకంగా ఉన్నటువంటి వ్యక్తిపై ఆరోపణలు చేసినందుకు దీని మీద తక్షణమే నేను 2-3 రోజుల్లో కూడా అడ్వకేట్ని సంప్రదించి పరువు నష్టం దావేస్తా. పార్టీకి సంబంధించినటువంటి జనసేన పార్టీలో 10 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తా ఉన్నాను. ఎంత నిబద్ధతగా, ఎంత నీతి నిజాయితీగా ఉంటాననేది పార్టీ పెద్దలకు కూడా తెలుసు. ఎటువంటి ఉపయోగం లేదు ఇలా చేయటం వల్ల వీఆర్ఓ కొండాకని కూడా నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నాను. ఆమె ఇచ్చినటువంటి వ్యవహారం, ఆమె మాతో ట్రావెల్ చేసినటువంటి వ్యవహారం, తమిళనాడు సంబంధించినటువంటి వ్యవహారం, ఇవన్నీ కూడా పక్కా ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. ఈ రోజు ఏదో మసిపూసి మారేడుగా చేసి నా మీద తప్పుడు ఆరోపణలు చేయాలంటే వీటిని నేను చూస్తూ ఊరుకోను. 5 నెలల కాలం నుంచి ఆగిపోయినటువంటి ఆమె ఈ రోజు ఎస్పీ ఆఫీస్కి వచ్చిందంటే అక్కడే అర్థమవుతుంది నీ పాత్ర ఎంతో, నీ దగ్గరికి వీడియో మా వాళ్ళకి ఎలా షేర్ చేస్తున్నావో. ఇటువంటి వాటికి నేను దడిసేదే లేదు. ఖచ్చితంగా ఈ 4 రోజులు అయిపోయిన తర్వాత హైకోర్టు హాలిడేస్ అనంతరం కూడా ఏదైతే కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇచ్చినటువంటి ఎంక్వైరీ రిపోర్టు.